నా పేరు శరణ్య. నేను తిరుపతి నుంచి. యాక్చువల్లీ నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువుంది. అండ్ ఫుల్ హెడేక్ ఉంది. స్ట్రెస్ లెవెల్స్ గానీ, నిద్ర లేక నిద్ర లేని సమస్య గానీ, ఇలాంటివి బాడీ పెయిన్స్, కాళ్ళు, కీళ్ళు అవి పెయిన్స్ వచ్చేటివి. జాయింట్ పెయిన్స్ వచ్చేటివి. చాలా సఫర్ అయ్యేదాన్ని నేను. ఆహ్, ఆఫ్టర్ నాకు హరి సారు సజెస్ట్ చేశారు. మెడిసిన్ యూజ్ చేయండి. యంగ్ యంగ్ టాబ్లెట్స్ అని టాబ్లెట్స్ ఉన్నాయి సార్. అవి యూజ్ చేయమన్నారు. ఆఫ్టర్ యూజ్ నాకు చాలా అంటే చాలా రిజల్ట్ మంచిగా కనిపించింది. నేను అవి యూజ్ చేసి వన్ మంత్ అయితాంది. వన్ అండ్ హాఫ్ మంత్ అలా అయితాంది. నాకు బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్ కానీ ఇప్పుడు అస్సలు లేదు. నేను వర్క్స్ అన్నీ గూడా చాలా హ్యాపీగా చేసుకుంటున్నాను. నాకు నిద్ర లేని సమస్య ఉంది. ఇప్పుడు హాయిగా నిద్రపోతున్నాను. అండ్ స్ట్రెస్ లెవెల్స్ గానీ అవన్నీ కూడా, నాకు లో బీపీ ఉంది మెయిన్ థింగ్. నాకు ఆ బీపీ లెవెల్స్ కూడా నాకు మంచిగా ఉన్నాయి. ఆహ్, చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకే మెడిసిన్‌లో ఇన్ని బెనిఫిట్స్ ఉండడం అనేది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తాంది. కానీ అందరూ మీరందరూ గూడా ట్రస్ట్ చేసి ఈ మెడిసిన్స్‌ని మీరు తప్పకుండా యూజ్ చేయాలని కోరుకుంటున్నాను.